నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా 2024 సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. పోలింగ్ అయిపోయింది, మొత్తం ప్రశాంతంగా జరిగింది. అక్కడక్కడ చదరముదురు ఘటనలు జరిగినాయి. అయితే ఇంత పెద్ద ఎన్నికలు జరుగుతున్నప్పుడు, ఇంత పెద్ద భారతదేశంలో, ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో, కోటాను కోట్ల మంది జనాలు ఉండబడినటువంటి ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఉండబడినటువంటి దళితుల యొక్క పాత్ర ఏంటి, వీళ్ళు ఏ పాత్ర పోషించారు, ఎంత ఉత్తమమైనటువంటి పాత్రను పోషించారు, ఎంత గొప్ప పాత్రను పోషించారు అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో నేను భారతదేశం మొత్తంలో చూడలేదు, కానీ నా పరిధిలో నాకు ఉండబడినటువంటి కొన్ని నియోజకవర్గాలు నేను తిరిగాను. అక్కడ దళితుల యొక్క పాత్రను చూశాను. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల మరికి దళితులు పోషించినటువంటి అద్భుతమైనటువంటి పాత్రల గురించి మీకు చెప్తాను, వినండి. ఏమేం పాత్రలు పోషించారయ్యా అంటే, ఏ అయితే పార్టీలు ఉన్నాయో, అది బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, టీడీపీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా, సిపిఎం అయినా, సిపిఐ అయినా, ఈ పార్టీ కార్యాలయాల దగ్గర వాళ్ళు ఇచ్చేటువంటి టీలకి, వాళ్ళు ఇచ్చేటువంటి కాఫీలకి, వాళ్ళు ఇచ్చేటువంటి ఇడ్లీలకి, వాళ్ళు ఇచ్చేటువంటి సారా ప్యాకెట్లకి దళితుల్లో మెజారిటీ ప్రజలు కాపలా కాసుకుంటూ ఆ కార్యాలయాల దగ్గరే వెయిట్ చేసినటువంటి సంఘటనలు నా కళ్ళతో నేను చూశాను. అంటే ఎవరో చెప్పినటువంటి అంశాల గురించి నేను మాట్లాడట్లా, నేను చూసినటువంటి అంశాలను గురించి మాత్రమే ఈ వీడియోలో పుస్తకం. అత్యుత్తమమైనటువంటి ఓటింగ్ ఉంది, గొప్ప ఓటింగ్ ఉంది. మిగతా కులాలన్నిటికన్నా కూడా మెజారిటీ ఓటింగ్ కలిగినటువంటి ఈ దళిత ప్రజానీకం చేస్తున్నటువంటి పనులే అంటే, వాళ్ళు సారా ఇస్తారు, వీళ్ళు తాగుతారు. మీరు గమనించండి, ఈ ఎన్నికల్లో ఎన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి మద్యము ఏరులై పారి ఉంటుంది. ఈ మద్యం అంతా ఎవరి కడుపుల్లోకి వెళ్ళింది? గొప్పగా చెప్పుకుంటున్నారు ఏంటయ్యా అంటే, మద్యం మొత్తం మనమే తాగేసాం, మద్యం మొత్తం మన దళిత వాళ్ళకే వచ్చింది. ఆ మద్యాన్ని ఎవడైతే మీ ఊర్లో ఉండబడినటువంటి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఆయనో, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయనో, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఆయనో, దొరో, ఎవరైతే మీకు ఆ మద్యం ఇస్తున్నాడో ఆ మద్యం సీసాల్లో నుంచి ఒక సీసా తీసుకొని ఆయన తాగమనండి. ఆయన తాగడు. ఎందుకయ్యా అంటే అది అత్యంత దరిద్రమైన, నీచమైనటువంటి, దారుణమైన, ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి చీపు లిక్కర్ అది. ఆ చీపు లిక్కర్ని మీకు ఇచ్చి మీ దగ్గర ఉండబడినటువంటి అమూల్యమైనటువంటి అతి విలువైనటువంటి ఓటుని వాళ్ళు దోచుకుంటున్నారు. అంటే వాళ్ళేమో ఎందుకు పనికిరానటువంటి మందుని మీకు ఇస్తున్నారు, మీ దగ్గర నుంచేమో ఓటును వాళ్ళు తీసుకున్నారు. అయినా మన దళితులు ఎక్కడ గ్రహించలేదు. నేను అంటున్నా, నిజాయితీగా చెప్తున్నా, ఏ పల్లెలో మద్యము ఏరులై పారలేదు. మీరు గమనించ అంటే మద్యము పల్లెల్లోనే ఏరులై పారిందన్నా, మద్యం దళితులే తాగారా అంటే ఏ కమ్మ కాలనీలో మీరు తాగినట్టు మద్యాలు ఏరులై పారిని, ఏ రెడ్డి కాలనీలో మీరు తాగినట్టు మద్యాలు ఏరులై పారిని, ఏ దొరల కాలనీలో మద్యాలు ఏరులై పారిని, ఒక్క దళిత వాడల్లోనే మద్యాలు ఏరులై పారినట్టుగా చూస్తున్నారు. రాజకీయం చేసేదేమో వాళ్ళు, అధికారాలేమో వాళ్ళకి, పదవులేమో వాళ్ళకి, ఎమ్మెల్యేలు ఎంపీలేమో వాళ్ళు, కానీ మద్యం దాగి ఆరోగ్యాన్ని చెడగొట్టుకునేదేమో మనోళ్ళు. ఇక రెండో అంశాన్ని చూడండి. ఓట్లు చాలామంది, నేను చాలా సందర్భాలు చూసి కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అయితే మాకు డబ్బులు ఇవ్వలేదని నిరసన తెలియజేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓటుని 1000కి, 1500కి, 2000కి, 3000కి, 4000కి, 5000కి ఓటుని తీసుకుపోయాం. మీరు అమ్ముకోవడం కోసం, మీరు 1000కో, 2000కో, 3000కో, 4000కో, 5000కో మీ ఓటును మీరు అమ్ముకోవడం కోసమా అంబేద్కర్ గారు ఆయన కుటుంబాన్ని, జీవితాన్ని త్యాగం చేసి మీ అందరికీ ఓటు హక్కును కల్పించింది? మీ ఓటును మీరు సారా ప్యాకెట్కి 100 రూపాయలు నోటికి అమ్ముకుంటారని చెప్పేసి మీకు ఆయన ఓటు హక్కు కల్పించాడా? ఒకసారి ఆలోచించండి. ఎంతమందితోటి ఆయన ఫైట్ చేశాడు. అక్కడ ఓటు హక్కుని ఎవరికి కల్పించాలని ఒక సమావేశం నిర్వహించినప్పుడు కొంతమంది ఎదవలు ఉన్నారు అక్కడ. ఆ ఎదవలు చేసినటువంటి పని ఏంది? డిగ్రీ చదివిన వాడికే ఓటు ఇవ్వాలను, కొన్ని ఎకరాలు పొలం ఉన్నవాడికే ఓటు ఇవ్వాలను, కొన్ని ఆస్తులు ఉన్న వాడికే ఓటు ఇవ్వాలను, వాడు ఆర్థిక పరిస్థితులను చూసి ఓటు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ప్రతిపాదనలు పెట్టినప్పుడు, కాదు కాదు, ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ప్రతి వ్యక్తికి కులానికి, మతానికి, జాతికి, ఆర్థిక పరిస్థితులకు సంబంధం లేకోకుండా 18 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి కూడా ఓటు కావాలని ఓటు హక్కునిచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కానీ ఇచ్చినటువంటి ఓటును ఏం చేశారు? మీరు ఎన్నికల్లో నిలబడపోతే నిలబడిపోయారబ్బా, మీ జాతుల ప్రయోజనాలు కోరుకునేటువంటి వాళ్ళకు ఓట్లు వేయకపోతే వేయకపోయారు, రాజకీయ పార్టీలు మీరు పెట్టుకునే సాహసం చేయకపోతే చేయకపోయారు, మీ తరపు నుంచి రాజ్యాధికారంగా ప్రయాణిస్తున్నటువంటి పార్టీలు మీరు దూరం పెడితే పెట్టారు. నేను అంటున్నా, తెలంగాణ వేదికగా తీసుకోండి, అక్కడ డిఎస్పీ అని ఒక పార్టీ ఉంది, బిఎస్పీ అని ఒక పార్టీ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బిఎస్పీ అని ఒక పార్టీ ఉంది. ఏ పార్టీలకు కూడా మీరు ఓట్లు వేయరు. ఏ పార్టీలకు వేస్తారా అంటే ఎవరైతే అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే మీకు ముందు సీసాలు ఇస్తారో, ఎవరైతే మీకు ఓటుకు నోటు ఇస్తారో ఆ పార్టీలకి మీరు ఓట్లేస్తారు. ఎక్కడ కూడా మీ ప్రయోజనాల కోసం పోరాటం చేసేవాళ్ళు, మీ ప్రయోజనాలను కోరుకునే వాళ్ళు, మీ ప్రయోజనాలను చేకూర్చాలనుకునే వాళ్ళకి మీరు ఓట్లేరు. మీరు ఒక రాజకీయ పార్టీని పెట్టుకునే ప్రయత్నం చేయరు, పెట్టబడినటువంటి పార్టీలకు ఓట్లేసే ప్రయత్నం కూడా చేయరు. ఇంత అద్భుతమైనటువంటి, అత్యద్భుతమైనటువంటి పాత్రని దళితులు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పోషించినట్టుగా మనకు అర్థం. నాకు కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఆ దళితుల యొక్క హావభావాలు, వాళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి తీరులు చూసి నాకు కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినటువంటి సందర్భాలు కూడా. వాళ్ళు పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీల అభ్యర్థుల యొక్క ఇల్లు కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కానీ చూసి ఆకాశాన్ని ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళ ఇల్లు చూస్తే ఆశ్చర్యపోయే విధంగా ఉన్నాయి, విస్తుపోయే విధంగా ఉన్నాయి. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే పేదోడివి, ఉండటానికి ఇల్లు లేదు, చిన్న గుడిసైనటువంటి నీ ఓటు కావాలి. అంటే వాడు కుండబడినటువంటి వేల కోట్ల రూపాయల కన్నా, వాడు కుండబడినటువంటి బిల్డింగుల కన్నా, వాడు దాచుకోబడినటువంటి దోచుకోబడినటువంటి ఆస్తుల కన్నా కూడా నీకు విలువైనటువంటి ఓటుని అంబేద్కర్ ఇచ్చారు. ఆ ఓటు వాళ్ళకి కావాలి. ఆ ఓటుని తీసుకోవడం కోసం వాళ్ళు వేసేటువంటి ప్రయోగాలన్నింటిలో, వాళ్ళు పన్నేటువంటి పన్నాగాలన్నిటిలో కూడా నువ్వు చిక్కుకొని పోయి ఈ రోజున నీ ఓటును చింద్రం చేసుకొని విజయవంతంగా నీ ఓటుని తీసుకెళ్ళి వాడికి అప్పగించినట్లుగా మనం నేనేమంటున్నా, ఒక సాటిస్ఫాక్షన్ లేని ఎలక్షన్స్.
ఇవన్నీ కూడా ఆలోచించేటోళ్ళకి, పరిస్థితులను చూసేటి వాళ్ళకి, పరిస్థితులను అంచనా వేసే వాళ్ళకి ఎటెళ్ళిపోతుంది సమాజం? ఎందుకు ఇచ్చాడు మనకు ఓటు హక్కు? ఈ ఓటును మనం ఎవరికి వేస్తున్నాము, ఎందుకు వేస్తున్నాము, ఎందుకు వెయ్యాలి? మన ఓటుని కనీసం మనకేసుకునేటువంటి ఆ వెసులుబాటును కూడా మనం ఏర్పరచుకోలేకపోతున్నామా? ఏదన్నా ఒక దళితుల అభ్యున్నతి కోసం పాటుపడేటోళ్ళు, వెనకబడిన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడేటోళ్ళు ఒక పార్టీ పెడితే ఆ పార్టీకి మనం సహకారం అందించలేమా? ఆ పార్టీలకు మనం ఓట్లేయలేమా? ఒక సారా ప్యాకెట్కో సారా సీసాకో రూపాయి నోటుకో అమ్ముకోవడమేనా ఓటంటే? ఒక 2000 3000 ఇస్తే చాలా వాళ్ళు కోటేస్తామా? మన జీవితాలు మారక్కర్లేదా? ఎన్నాళ్ళు ఇంకా ఈ పూరు గుడిసెల్లోనే ఉంటాం? ఎన్నాళ్ళు ఇంకా ఈ రేకుల షెడ్లోనే ఉంటాం? ఎన్నాళ్ళు ఇంకా ఈ అద్దె కొంపల్లోనే ఉంటాం? మన జీవితాలు మారొద్దా? వాడికి 6 అంతస్తులు బిల్డింగ్ ఎందుకుంది, మనకు చిన్న పూరి గుడిసె ఎందుకుంది? రాజ్యాధికారం అనే టేస్ట్ ఇంకా ఈ దళిత ప్రజలకు తెలియట్లా. ఒకసారి తిని చూస్తే కదా బిర్యానీ ఎలా ఉంటుందో తెలిసేది, అలాగే రాజ్యాధికారాన్ని అనుభవిస్తే కదా దాని టేస్ట్ ఎలా ఉంటుందో తెలిసేది. కాబట్టి నేనేమంటున్నానంటే ఈ 2024 ఎన్నికల్లో మాత్రం దళితులు అనేటి వాళ్ళు ఒక ఓటు బ్యాంక్గా మారారు తప్పితే, ఒక నీచంగా ఓటు నమ్ముకునే దగ్గర ఉన్నారు తప్పితే, చైతన్యవంతమైనటువంటి వాళ్ళు, ఆలోచించేటోళ్ళు, ఆలోచించి ఓటు వేసేటోళ్ళు చాలా స్వల్పంగా ఉన్నారు. నేను అసలు లేరని అనను, కానీ చాలా స్వల్పంగా ఉన్నారు. ఈ వ్యవస్థను మార్చాలి, ఈ వ్యవస్థ మారాలి. మార్పు కోసమే అంబేద్కర్ గారు మనకు ఓటు ఇచ్చారు. మారిన రోజు, అంబేద్కర్ గారు కన్న కలలు సాకారమైన రోజు, నిజంగా అంబేద్కర్ గారు చేసినటువంటి త్యాగానికి, ఆయన రాసించినటువంటి రాజ్యాంగానికి విలువ ఉంటుంది తప్పితే, అలా కాకుండా మన ఓట్లను అమ్ముకుంటూ, మనం సారా తాగుతూ, మన జీవితాలను నాశనం చేసుకుంటూ, వాళ్ళకి ఎన్నికల ప్రచారాలకు తిరుగుతూ, వాళ్ళు గొడవలు జరిగితే కొట్లాటకెళుతూ, వాళ్ళు కాపు కాస్తూ, వాళ్ళకు బాడీ గార్డులా ఉంటూ, మనమే కర్రలు కత్తులు పట్టుకొని గొడవలకు దిగుతూ వాళ్ళని సింహాసనం మీద కూర్చోబెట్టి ఆ సింహాసనానికి సంబంధించినటువంటి పల్లకిని మోసే బోయిలుగా మనం ఉన్నంత కాలము మన జీవితాలు ఇలాగే ఉంటాయి, మన బిడ్డల జీవితాలు ఇలాగే ఉంటాయి. మన కోసం త్యాగాలు చేసినటువంటి మహానుభావుల యొక్క త్యాగాలు మాత్రం వృధాగా పోతాయి అనేటువంటి విషయాన్ని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి మా నిజం మీడియా విజ్ఞప్తి చేస్తూ ఉంది. మా నిజం మీడియా ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగానో ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకంగానో వీడియోలు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ ఛానల్ స్టార్ట్ చేయలేదు. సమాజంలో ఉండబడినటువంటి అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు వాళ్ళను కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అగ్రస్థానంలో నిలబట్టే విధంగా మా వీడియోలు మా వంతు ప్రయత్నంగా మేము చేయాలనేదే మా ఉద్దేశం తప్పితే ఎవరినో కించపరచాలనో లేకపోతే ఎవరినో ప్రశంసించాలనేదే మా ఉద్దేశం కాదు. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.